మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు sun spiritual society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
బి ట్వెల్వ్ deficiency గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తుంది బి ట్వెల్వ్. అయితే నేను జనరల్గా బి ట్వెల్వ్ deficiency అనేది నాన్ వెజ్లోనే ఎక్కువ దొరుకుతుంది అనుకుంటాను. జనరల్ కూడా చాలామంది అదే అనుకుంటారు కదా సార్. బి ట్వెల్వ్ deficiency కావాలంటే నాన్ వెజ్ తినండి, మీట్లోనే అంటారు. సో మీరేం చెప్తారు?
ఏ ఇప్పుడు మ్యాక్సిమం నేను టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ తర్వాత నాన్ వెజ్ వదిలేశాను. టూ థౌజండ్ థర్టీన్ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత నాన్ వెజ్ వదిలేశాను పూర్తిగా. అంటే ఇప్పటికి టెన్ ఇయర్స్
అంటే మీరు అంతకుముందు తిన్నారా సార్?
నాన్ వెజ్ తినేవాడిని, తిన్నాను. దాని గురించి తెలుసు కాబట్టి ఏముందనేది తెలుసు. చూసిన తర్వాత అర్థమైంది దాంట్లో ఏమీ లేదు అని. టూ థౌజండ్ థర్టీన్లో సబ్జెక్ట్ ఒకటి నేర్చుకున్న తర్వాత దీన్ని విడిచిపెట్టాను. ఇక అక్కడ నుంచి నేను ప్రాక్టీస్ చేసుకుంటూ అసలు ఈ దేంట్లో ఏముందని వెతుక్కుంటూ ఇక్కడ దాకా రావడం జరిగింది. మరి నాకు ఆ డెఫిషియన్సీ ఉండాలి కదా.
అవును కమ్
నేను బి నేను అసలు జీరో మీట్. మీరు నా టెస్ట్ చేస్తే, డిఎన్ఏ టెస్ట్ చేస్తే మీకు ఎక్కడ నేను నాన్ వెజ్ తింటున్నట్టు, ఆల్కహాల్ తీసుకుంటున్నట్టు ఇవేమి ఉండవు. ఎందుకంటే అంటే మానేయటం వేరు, డిటాక్స్ చేసుకోవటం వేరు. ఈ పదేళ్లుగా నేను విపరీతమైనటువంటి వెజిటేబుల్స్ ఎక్స్పెరిమెంట్స్, కాయగూరలతో చాలా ఎక్స్పెరిమెంట్లు చేశాను. దాంట్లో మీకు అది ఆ డెఫిషియన్సీ ఇప్పుడు నాలో నాలో బీ ట్వెల్వ్ deficiency ఏం కనిపించట్లేదు. అంటే బీ ట్వెల్వ్ deficiency వల్ల కనిపించేవి ఏంటి? హెయిర్ లాసు, హెయిర్ ఊడిపోవటం, హెయిర్ గ్రోత్ లేకపోవటం, అలాగే ఫిజిక్లో ఆ గ్లో లేకపోవటం,
అయ్యో మీ ఫేస్ సార్, మీ ఫేస్, స్కిన్, మీ బాడీ, అసలు నో.
బాడీ టోను, స్మెల్, కాళ్ళు, ఇవన్నీ బీ ట్వెల్వ్ అవేం లేవుగా, హ్యాపీగా ఉన్నాను.
మీకు జనరల్గా హెయిర్ గురించి కూడా అడిగి ఉంటారు సార్. అంటే అంత థిక్ హెయిర్, అంత మంచిగా బ్లాక్గా,
అంటే మీరు జనాల్ని మనం చీట్ చేద్దామా, నేను హెన్నా వాడతాను. అంటే నేను సొంతంగా తయారు చేసుకుని, అంటే నాకు చిన్నప్పుడే వైట్ హెయిర్ వచ్చింది, దాని కొంచెం రీసెర్చ్ చేస్తున్నాను బ్లాక్ అవటానికి.
కానీ ఆ థిక్నెస్ అయితే ఉంటుంది సార్ చాలా.
థిక్నెస్ ఉండే కొలది ఇంతకు ముందు కన్నా బాగా థిక్నెస్ పెరిగింది. నేను ఒక ఫార్ములా కనిపెట్టాను, నా మీద ప్రయోగం చేసుకుని బాగుంది, అది వర్కౌట్ అయ్యింది, గ్రోత్ బాగా పెరిగింది.
ఆ! ఆ! హ్మ్.
ఏజ్తో సంబంధం లేకుండా గ్రోత్ వస్తుంది.
యెస్.
ఇక బ్లాక్ అనేది మారాలి, టైం పడుతుంది.
యెస్. అంటే ట్వంటీ, ట్వంటీ ఫైవ్ ఏజ్ వాళ్ళకి ఇక్కడ బాల్ హెయిర్ వచ్చేస్తుంది. మీరు ఫిఫ్టీకి దగ్గరలో ఉన్నా అసలు థిక్ హెయిర్ సార్ మీది, చాలా మంచిగా ఉంటుంది.
దాని మెయింటెనెన్స్ కంపల్సరీ. ప్రతిరోజు నేను వాకింగ్కి వెళ్ళే ముందు ఆయిల్ పెట్టుకుని వాకింగ్కి వెళ్ళిపోతాను.
ఆహా!
కంపల్సరీ ప్రతిరోజు ఆయిల్ పెడతాను, అప్లై చేయాలి కంపల్సరీ, అవసరం, అందరూ కూడా చేయాలి అది. ఈ తర్వాత న్యాచురల్ కుంకుడుకాయ షాంపూ తోటే డ్రై వాష్ చేస్తాను, డైలీ వాష్, డైలీ వాష్.
అవునా?
కొంచెం ఒక ఇరవై ఏళ్ళగా నాకు డైలీ వాష్. నేను హెయిర్ వాష్ చేయకపోతే ఉండలేను.
ఇప్పుడు కూడా కుంకుడుకాయలు వాడుతున్నారా?
ఇప్పటికీ కుంకుడుకాయలు వాడుతున్నాను, అయినా సిల్కీగానే ఉంటుంది, స్మూత్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది, No problem.
చాలా బాగుంది. ఉంటది. అవును.
బి ట్వెల్వ్ అనేది అంటే జనరల్గా అపోహ, కేవలం మీట్లో మాత్రమే దొరుకుతుంది అనేది అపోహ. మనకి బి ట్వెల్వ్ మన బాడీయే తయారు చేస్తుంది, దానికి ఆ మెటీరియల్ మనం ఇస్తే. న్యాచురల్గా కూడా మనకి ఇప్పుడు మామిడి టెంక జీడిలో బి ట్వెల్వ్ విపరీతమైనటువంటి బి ట్వెల్వ్ దొరుకుతుంది. ఇప్పుడు అంటే బి ట్వెల్వ్ మీట్లో ఉంది, వాళ్ళు పచ్చి మీట్ మీద చేసి ఉంటారు, కర్రీ మీద చేసి ఉండరు. లేకపోతే నాన్ వెజిటేరియన్ కర్రీస్లో బి ట్వెల్వ్ ఉంటుంది అని చెప్పి ఉండొచ్చు.
మటన్‌లో. హ్మ్.
అంటే మీట్, రెడ్ మీట్లో బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది, రెడ్ మీట్.
మీట్‌లో, రెడ్ మీట్‌లో ఎక్కువగా. హ్మ్.
మరి ప్రాసెస్ తర్వాత చేసిన తర్వాత ఎవరైనా టెస్ట్ చేసి ఉంటాడా? నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు బా విపరీతంగా బాయిల్ దాన్ని కుక్ చేయాలి, నార్మల్ కుకింగ్ కన్నా.
తర్వాతేంటి? అవును.
తర్వాత మరి ఎవరో చేసి ఉండరు, అది బయటికి రాలేదు. అందుకని ఇక్కడ మీకు ఆ బి ట్వెల్వ్ కావాల్సినవి బి కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం, బి కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం మీకు మునగలో దొరికేస్తాయి.
అవును. హ్మ్.
బి టూ బి కాంప్లెక్స్ మనకి వంకాయలో అద్భుతంగా బి కాంప్లెక్స్ ఫ్యామిలీ దొరుకుద్ది, బీరకాయలో బి కాంప్లెక్స్ ఫ్యామిలీ దొరుకుద్ది, ఆఫ్టర్ కుకింగ్ ఆఫ్టర్ కుకింగ్ కూడా దొరుకుతుంది.
ఓహ్!
ఇక ఇంకా కావాలనుకుంటే B complex family yeast yeast అని మనకి గ్రాన్యూల్స్ బేకింగ్ ప్రోడక్ట్స్లో వాడతారు, దాంట్లో అద్భుతమైనటువంటి బి కాంప్లెక్స్ దొరుకుతుంది.
దాంట్లో వాడతారు. అవును.
బ్లాక్ ట్రాకిల్, నల్ల బెల్లం, తాటి బెల్లం, బెల్లంలో ఐరన్ ఫ్యామిలీ ఉంటుంది. మీరు కలిపే కాంబినేషన్స్, నువ్వులతో కలిపితే ఒక కాంబినేషన్ బి కాంప్లెక్స్ ఫ్యామిలీ వస్తుంది, పల్లీలతో కలిపితే బెల్లాన్ని ఒక ఒక type of B complex family వస్తుంది. మీరు వండే అంటే ప్రాసెస్లో వస్తుంది, అది పచ్చి దాంట్లో కాదు. మీరు ప్రాసెస్ చేసిన తర్వాత కూడా అద్భుతమైనటువంటి, అంటే మీ బాడీలో ఉండాలి బి ట్వెల్వ్ అనేది. మీరు బయట నుంచి తీసుకుంటే ఇవాళ వాడేసి వెళ్ళిపోద్ది, మరి రేపు అది ఎప్పటికప్పుడు బాడీ తయారు చేసుకునే విధంగా ఉండాలి. రోజు మాంసం తినొచ్చా అంటే ఇవాళ తినొచ్చేమో, ఇవాళ తిన్నారు, అది తిన్న తర్వాత అది అరగటానికి తీసుకునే టైం ఎంత?
Twenty four hours.
ఒక సింహం ఉంది, ఒక జంతువుని వేటాడింది, ఆ రోజు సరిపడా తినేసింది, మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అది అక్కడే పక్కనే ఉన్న పొరపాటును కూడా టచ్ చేయదు. ఎందుకంటే తిన్నది పూర్తిగా అరిగేంత వరకు రెండు మూడు రోజులు అలా ఉంటున్నారా మీరు?
లేదు. లేదు.
ఇవాళ మధ్యాహ్నం తిన్నాం, ఇవాళ నైట్ తిన్నాం, రేపు మళ్ళీ మధ్యాహ్నం తిన్నాం, రేపు నైట్ తిన్నాం, ఇలా తింటూనే ఉన్నాం. దానివల్ల ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది. రెడ్ మీట్లోనే దొరుకుతుంది అనుకుంటే అపోహ. మీకు వెజిటేరియన్ జంతువులు బలహీనంగా ఉంటాయి, బి ట్వెల్వ్ deficiency తోటి ఉంటాయి.
అవును.
నాన్ వెజిటేరియన్ యానిమల్స్ విపరీతమైనటువంటి బలంతో ఉంటాయి, బి ట్వెల్వ్ తోటి ఉంటాయి. అవునా? సింహం బలంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది.
అవును. సింహం బలంగా.
సింహం కన్నా బలమైన జంతువు లేదా?
ఆ! <chuckles> ఆ!
వెజిటేరియన్ లేదా
జనరల్‌గా సింహమే అంటారు కదా!
కదా?
ఆ!
ఏనుగుకి ఎదురుగుండా వెళ్ళి ఫైట్ చేయమని సింహాన్ని, అది వెజిటేరియన్, చెరుకు గడలే తింటుంది.
<chuckles> లేదు.
మరి దాని మాంసంలో బి ట్వెల్వ్ ఉంటుందా ఉండదా?
దేంట్లో సార్? ఆహ్, ఏ
యానిమల్ యానిమల్ మీట్లో అది వెజిటేరియన్ కదమ్మా.
ఆ!
సింహం veg non vegetarian, దాంట్లో బి ట్వెల్వ్ బాగా దొరుకుతుంది.
non vegetarian. ఎలిఫెంట్‌లో
బి ట్వెల్వ్ deficiency ఉండాలిగా.
ఉండదు. కానీ అది బలంగా ఉంటది.
అంటే మనం తినే ఫుడ్ కాదు, మన ప్రవర్తన, మన ఆహార్యం, ఇదే మన బి ట్వెల్వ్ తయారీ. మనం దాని గురించి ఆలోచించట్లేదు. ఎప్పుడు ఎవడు సంపాదిస్తాడా, ఎవడు కడతాడా, వాడిది ఆక్రమించేద్దామా అనుకుంటాం.
<chuckles>
మన బాడీకి అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
సెల్ఫ్ ఇమ్యూనిటీని డెవలప్ చెప్పుకుని చేసుకునే అవకాశం శరీరానికి ఇస్తే శరీరం తయారు చేస్తుంది. ఇవన్నీ ఎక్కడున్నాయి? బి ట్వెల్వే ఉంది. బి ట్వెల్వ్ తింటేనే బి ట్వెల్వ్ deficiency తగ్గుద్ది అన్నప్పుడు ఒక పసిపిల్లాడికి, అప్పుడే పుట్టిన పసిపిల్లాడిలో బి ట్వెల్వ్ deficiency ఉంటే నువ్వు మాంసాన్ని జ్యూస్ చేసి పట్టేస్తావా?
లేదు.
తల్లి పాలలో ఉన్నటువంటి పోషకాలతో వాడు బి ట్వెల్వ్ వృద్ధి చెందుతుందిగా.
అంటే ఇప్పుడు అంటున్నారు కదా సార్, పెరుగుతున్న కొద్దీ ఏదైనా డిసీజెస్ సంథింగ్ ఏదైనా వస్తే బి ట్వెల్వ్ deficiency అది ఇది అనేసి ఈజీగా చెప్పేస్తున్నారు కదా!
అది ఇప్పుడు మీరు పుట్టిన వెంటనే బిడ్డలో బి ట్వెల్వ్ deficiency ఉంటే ఏం చేస్తారు?
హ్మ్.
ఒక బేబీ ఇన్ బోర్న్ అయిందమ్మా, బి ట్వెల్వ్ deficiency వచ్చింది, దానికి మీటైనా సొల్యూషన్?
లేదులే.
అలా అని చెప్పేసి high dose injections, high dose medicines ఇస్తే బేబీ బ్రతుకుద్దా?
లేదు.
తల్లి పాలలో ఉన్నటువంటి పోషకాలతో తను తయారు చేసుకో. అప్పుడు తల్లికి ట్రీ మనకంటే ఆయుర్వేదం ఏం చేస్తుందంటే తల్లికి ట్రీట్మెంట్ చేస్తుంది. తల్లి తినే పదార్థాలు బాగుండే విధంగా, పోషకాలు ఉండే విధంగా తల్లిని ట్రీట్ చేస్తుంది. తల్లి పాలలోంచి పోషకాలు వస్తాయి. అప్పుడు బీ ట్వెల్వ్ ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
పాలలో వచ్చినాయి.
పాలల్లో నుంచి. అవును.
ఆవిడకేమీ నాన్ వెజ్ పెట్టాల్సిన అవసరం లే. ఆవిడ ఆరోగ్యకరమైనటువంటి నువ్వులు, బెల్లం ఇలాంటివే పెడతారు పథ్యాలు.
అవును.
ఇప్పుడు ఐసీయూలో ఉన్న పేషెంట్ ఉన్నాడమ్మా, బలహీనంగా ఉన్నాడు, డాక్టర్లు మాంసం పెడతారా?
లేదు. లేదు.
ఆపరేషన్ అయ్యింది వెంటనే ఇమీడియట్గా మాంసం పెడతారా? ఫుడ్ అయితే పెడతారు. మరి అది అక్కడ ఆ డెఫిషియన్సీకి ఎందుకు స్ట్రాంగ్ ఫుడ్ పెట్టరు?
హ్మ్.
అంటే లోపల ఒక సిస్టమ్ ఉందని వాళ్ళకు కూడా తెలుసు, ఇది అందరికీ తెలుసు. కానీ మనం వాదిస్తాం, మూర్ఖత్వంగా వాదిస్తాం, మొండిగా వాదిస్తాం.
హ్మ్.
మన శరీరానికి ఆ స్పృహనిద్దాం, ఆరోగ్యకరమైనటువంటి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని భుజిద్దాం, శరీరాన్ని పుష్టిగా పౌష్టికంగా తీర్చిదిద్దుకుందాం, ఆరోగ్యంగా ఫ్లెక్సిబుల్గా.
మంచిగా వెజిటబుల్స్ జ్యూసెస్ తీసుకుంటూ.
రా వెజిటేబుల్స్ కానీ రా ఫ్రూట్స్ కానీ అవసరం, పర్యావరణానికి అవసరమే, మనకి అవసరమే. నేను బాగుంటే నా చుట్టూ ఉండే వ్యవస్థ బాగుంటుంది. కేవలం నా ఒక్కడి కోసం, నేను నా రుచి కోసం, నోటి కోసం పాడు చేసేసుకుంటే నేను పాడవుతాను, సమాజాన్ని పాడు చేస్తాను.